నమస్తే అండి, నేను rajak. pakistan అడుక్కు తినే దేశమైనప్పటికీ కూడా బుద్ధి రానటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న ఐఎంఎఫ్ దగ్గర కొన్ని బిలియన్ డాలర్లు అడుక్కొచ్చుకున్నప్పటికీ కూడా రాత్రి భారత్ మీద చేసినటువంటి అటాక్ని చూసిన తర్వాత ఆ దేశానికి ఏ విధంగా ఈ ఫారెన్ కంట్రీస్ ఫండ్ ఇస్తున్నాయో నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు. రాత్రి అతి దారుణంగా భారత్ మీద ఇరవై తొమ్మిది ప్లేసెస్లో కొన్ని వందల డ్రోన్స్తో, మిసైల్స్తో భారత్ మీద అటాక్ చేసింది. భారత్ కేవలం నాలుగంటే నాలుగు వాళ్ళకి సంబంధించినటువంటి యుద్ధ విమానాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎయిర్ బేసెస్ మొత్తాన్ని లేపినట్టు తెలుస్తుంది. కానీ pakistan మాత్రం కొన్ని వందల డ్రోన్లని, మిసైల్స్ని భారత్ మీద రాత్రి అటాక్ చేసింది. మన దగ్గర ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో అది వాటన్నిటిని కూడా ఆల్మోస్ట్ కూల్చినటువంటి పరిస్థితి. కేవలం జమ్మూ కాశ్మీర్లో ఒకరు మరణించినట్టు తెలుస్తుంది, అది కూడా ఒక డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక ఉద్యోగి. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఈ బోర్డర్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా దారుణమైన స్థాయిలో టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సివిలియన్స్ని టార్గెట్ చేస్తున్నారు. పిరక పంది చర్య ఇది. సివిలియన్స్ని టార్గెట్ చేస్తున్నారు అంటే సామాన్యుల్ని చంపాలనేది pakistan యొక్క ఉద్దేశం. మన వాళ్ళకి అట్లీస్ట్ మానవత్వం ఉంది, సివిలియన్స్ని చంపకూడదు, ఉగ్రవాదులు మాత్రమే చంపాలని. ఆ రోజు అటాక్ చేసిన రోజు, ఫస్ట్ డే అటాక్ చేసిన రోజు కూడా భారత్ ఎక్కడా కూడా సివిలియన్స్ని చంపలేదు, అంటే సామాన్య pakistan పౌరుల్ని చంపలేదు. కేవలం చంపింది pakistan ఉగ్రమోకని పెంచి పోషిస్తున్నటువంటి సన్నాసుల్ని. కానీ pakistan వాళ్ళ యొక్క ప్రజల కంటే కూడా మీకు వింతైన ఒక విషయం చెప్తా, అది ఆ దేశం ఒక దేశం కాదు, అది ఒక దుర్మార్గమైనటువంటి టెర్రరిస్ట్ కంట్రీ అని చెప్పడానికి నిన్న నైట్ మన మీద మిసైల్స్ అటాక్ చేస్తున్న సందర్భంలో కూడా pakistan ఎయిర్ స్పేస్లో నార్మల్ ప్యాసింజర్ ఫ్లైట్స్ అన్నీ కూడా తిరిగినటువంటి పరిస్థితి. నార్మల్ ప్యాసింజర్ ఫ్లైట్స్ భారతదేశం ఎయిర్ స్పేస్ని క్లోజ్ చేసింది ఆ రీజన్ వరకు. అది జమ్మూ కాశ్మీర్ కావచ్చు, అదేవిధంగా మన గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, పంజాబ్ కావచ్చు, ఈ జిల్లా ఈ రాష్ట్రాల మొత్తాల్లో కూడా ఎయిర్ స్పేస్ మొత్తాన్ని కూడా కంప్లీట్గా క్లోజ్ చేసింది, కొన్ని వందల ఎయిర్పోర్ట్స్ మొత్తాన్ని కూడా. కానీ pakistan మాత్రం వాళ్ళ సివిల్ ప్లేన్స్ ఏవైతే ఉంటాయో, ప్యాసింజర్ ప్లేన్స్ ఏవైతే ఉన్నాయో అవి రాత్రి రెండు గంటల వరకు కూడా తిరిగినటువంటి పరిస్థితి. అంటే మనోళ్ళు ఒక మిసైల్ అటాక్ చేసి ఒక ప్యాసింజర్ ప్లేన్ లేపితే కనుక ప్రపంచ దేశాల ముందు సామాన్య పౌరుల్ని చంపుతున్నటువంటి భారత్ అని చెప్పేసి ఒక ముద్ర వేసే ప్రయత్నానికి తెరదీసింది. అంటే పాకిస్తాన్కి వాళ్ళ వాళ్ళ సొంత ప్రజల మీద కూడా ప్రేమ లేదని చెప్పాలి, చెప్పడానికి ఇదే. రెండోది, అతి దారుణంగా ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు. సిమ్యులేటర్ గేమ్స్ వీడియోస్ని కూడా ఏదో భారత్లో ఉన్నటువంటి వైమానిక క్షేత్రాలపై కావచ్చు, అదేవిధంగా విమాన బేసుల మీద కావచ్చు, ఎయిర్ బేస్ల మీద వేసినట్టు. మన దేశంలో ఒక్క ఎయిర్ బేస్ మీద కూడా ఇప్పటివరకు దెబ్బపడలా. కానీ వాళ్ళు వాళ్ళు వేసినటువంటి మిసైల్ ఒకటి వచ్చేసి మన దేశం పొలాల్లో పడింది. దాదాపు నలభై అడుగుల గుంత ఏర్పడింది అక్కడ. దానికి సంబంధించినటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయితేనే నేను చెప్పినా కదా, ఆ విజువల్స్ ఏవైతే ఉన్నాయో అవి పోస్ట్ చేయకూడదు అనమాట. మన కేంద్ర ప్రభుత్వం ఏం మాత్రం కూడా ఆ విజువల్స్ పోస్ట్ చేయొద్దు, ఇది ఆర్మీకి సంబంధించినటువంటి మిలిటరీకి సంబంధించినటువంటి ఎలాంటిది కూడా అని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి నేను ఇక్కడ పోస్ట్ చేయట్లేదు. బట్ ట్విట్టర్లో సర్క్యులేట్ అవుతున్నాయి. చెప్పినా కదా, pakistan పేట్రియాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దేశానికి సంబంధించి మిలిటరీ ఎక్కడ పనిచేస్తుంది, ఎక్కడి నుంచి వెపన్స్ వాళ్ళు అటాక్ చేస్తున్నారు అనేది క్లియర్గా టిక్టాక్ ఫాలోవర్స్ కోసం, వ్యూవర్షిప్ కోసం చేస్తున్నటువంటి person number one. Number two ఏంటంటే fake videos, fake journalism. Pakistan అంటేనే ఫేక్ అని చెప్పేసి ఈరోజు క్లియర్గా ప్రపంచానికి అర్థమైనటువంటి పరిస్థితి. ఒకడు అంటాడు ఇండియాకి సంబంధించినటువంటి ఫైటర్ జెట్లు, రఫేల్ ఫైటర్ జెట్లు మేము కూల్ చేసినాం అని చెప్పేసి చెప్తాడు. ఎక్కడ ఎక్కడ కూల్చినారయ్యా, మీ దగ్గర ఏమున్నాయి, దాని డెబ్రీస్ ఏమైనా చూసినారా, ఇరిగి పడినటువంటి మొక్కలు ఏమైనా చూసినారంటే కాదు కాదు మేము చూడలేదు, సోషల్ మీడియాలో వీడియోలు వస్తున్నాయి, సోషల్ మీడియాలో ఫోటోలు వస్తున్నాయి, వాటిని చూసి చెప్పారని చెప్పేసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక రక్షణ మంత్రి చెప్తాడు. రక్షణ మంత్రి చెప్తాడు. ఈ రోజున pakistan చేస్తున్నటువంటి ఈ అటాక్ని బట్టి నాకు అర్థమైన విషయం ఏంటంటే తప్పనిసరిగా భారత్ పూర్తి స్థాయిలో ప్రతిఘటించాలి. టైం వచ్చింది. Again and again, again and again, again and again కాదు, కుదిరితే పీఓకే లాగేసుకోవాలి. పాకిస్తాన్కి పూర్తి స్థాయిలో యుద్ధం రుచి ఎలా ఉంటుందో చూపించాలి. భారత్ పేరెత్తాలంటే చబడేలా చేయాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున వచ్చింది కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకుంటే మాత్రమే ఈసారి మన గురించి ఎత్తాలన్నా, మన దేశంలోకి ఉగ్రముఖను పంపించాలన్నా, లేదంటే వాళ్ళ మిలిటరీ మరీ దారుణంగా చెప్పినా కదా సివిలియన్స్ని అతి కిరాతకంగా చంపే ప్రయత్నం చేస్తున్నారు. మన దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ లేకపోతే, మన దగ్గర ఎయిర్ డిఫెన్స్ మిసైల్ సిస్టమ్స్ లేకపోతే కనుక మన దేశంలో జరిగేటటువంటి ప్రాణ నష్టం మీరు ఊహించలేంది. నిజంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ కోసం పారికర్ గారు ఎంత కష్టపడ్డారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రఫేల్ యుద్ధ విమానాల కోసం కేంద్ర ప్రభుత్వం ఎంత పోరాటాలు చేసిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కానీ ఈ S four hundred defence system ఏదైతే ఉందో ఇది ఈ రోజున దేశంలో ప్రజల ప్రాణాల్ని కాపాడగలుగుతోంది. ప్రజలకి ఎలాంటి నష్టం చేకూరకుండా నాలుగు వందల కిలోమీటర్ల రేడియస్లో ఎక్కడున్నా సరే ముప్పై కిలోమీటర్ల ఎత్తులు లేపావతలేస్తున్నటువంటి పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, భారతదేశానికి సంబంధించి వారు ఇంకా గట్టిగా స్టార్ట్ చేయలేదు. మన దగ్గర ఉన్నటువంటి ఆకాష్ మిసైల్స్ కావచ్చు, పినాకాస్ కావచ్చు, వాటిని వీటిని క్షిపణుల్ని, అగ్ని మిసైల్స్ని ఏది కూడా ఇంకా గట్టిగా వాడట్లేదు. కొన్ని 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 డిఫెండ్ మాత్రమే చేస్తుంది. అసలు రియల్ వార్ స్టార్ట్ చేసి గట్టిగా గేమ్ స్టార్ట్ చేస్తే pakistan అనే దేశం మ్యాప్లో లేకుండా చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి ఏకైక దేశం భారతదేశం ఈ రోజున. మరి అది పాకిస్తాన్కి అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ ప్రజల ముందు వాళ్ళ మీడియాలో అసలు అదొక మీడియా అంటే దాన్ని నేను అంటాను వ్యభిచారపు కొంపలు అంట వాటిని. అవి మీడియా సంస్థలు కాదు, వ్యభిచారపు కొంపలు. అలా ఎందుకన్నా వస్తుందంటే నేను ఈ మాట చెప్తున్నాను, వాడు ఒక పాడ్కాస్ట్లో ఆ మీడియా కొంపల్లో మాట్లాడిన మాట ఏంటంటే, మనం పరస్త్రీని కూడా చాలా గౌరవంగా మాట్లాడతాం, భారత వేరే దేశాలకు సంబంధించిన స్త్రీల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడతాం. అలాంటిది వాడు మీడియాలో కూర్చొని అక్కడక్కడ ఏం వాగినాడు తెలుసా? భారతదేశంతో యుద్ధం అయిపోయిన తర్వాత ఒకవేళ ఏదైనా నష్టం కష్టం ఏదైనా వస్తే కనుక భారత్కి ఆ దేశంలో ఉన్నటువంటి యాక్టర్స్ని ఎవరైతే ఉన్నారో సెక్స్ స్లేవ్స్గా చేసుకుంటాం, బానిసలుగా చేసుకుంటాం. ఏ అదే మీరు చేసేది? మనకు అదే నేర్పినాడు భగవంతుడు. లేచినప్పటి నుంచి మనం ఏం చేస్తున్నాం? నమాజ్ చేస్తున్నాం కదా ఐదు పూట్ల. భగవంతుడు చెప్పినాడా నీకు అలా చేయమని? అతి కిరాతకంగా, అతి దుర్మార్గంగా, అతి నీచ స్థాయి ప్రపంచంలో కల్లా వర్స్ట్ మీడియా ఏదైనా ఉందంటే అది పాకీజా pakistan మీడియా మాత్రమే. అంత దుర్మార్గాన్ని కింద స్థాయి లో లెవెల్ మెంటాలిటీ కలిగినటువంటి దేశం ఎలా ఉంటుందో ఈ రోజున ప్రపంచానికి చూపించింది pakistan. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తప్పనిసరిగా ఈ అటాక్స్ ఏవైతే ఉన్నాయో ఇది మనకి భగవంతుడు ఆపర్చునిటీ కల్పించినాడా. ఇరవై ఆరు మంది వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు అర్పణం కారణంగా వచ్చింది కాబట్టి తప్పనిసరిగా దీన్ని యూజ్ చేసుకొని పాకిస్తాన్ని కుంకటి వేళ్లతో లేపేస్తే కనుక ప్రపంచం ముందు ప్ర- ప్రశాంతంగా ఉండొచ్చు మనం. లేచినప్పటి నుంచి తలపోరు ఎక్కడ, లేచినప్పటి నుంచి సీజ్ ఫైర్లు ఏంటి, ఎంతకాలం మనం భరించాలి? ఇంకా వద్దు. భారత్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు, అవసరమైతే మా సంపాదనలో కొంత మొత్తాన్ని ఆర్మీకి ఇవ్వడానికి సిద్ధంగా అవుతున్నారు. నిన్నటికి నిన్న తెలంగాణకు సంబంధించినటువంటి ప్రభుత్వం అనుకుంటా వాళ్ళ ఒక నెల శాలరీ మొత్తాన్ని కూడా ఈ రోజున మన ఆర్మీ మిలిటరీకి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో భారతదేశంలో ఉన్నటువంటి పౌరులంతా కూడా ఎంతో కొంత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ చెప్తున్నా, ఒక్క రూపాయి ఇచ్చిన మన దేశంలో ఉన్నటువంటి జనాభా నూట నలభై కోట్ల మంది, ఒక్కొక్క రూపాయి ఇచ్చిన నూట నలభై కోట్ల రూపాయలు మన మిలిటరీకి సంబంధించినటువంటి జవాన్లకి చేరుతుంది. కాబట్టి మన దగ్గర ఎంత ఉంటే అంత ఇవ్వడానికి ట్రై చేద్దాం, భారతదేశానికి అండగా నిలబడదాం. కష్టకాలంలో modi గారిపైన కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి కాదు, వాళ్ళని అటాక్ చేయనియండి. pakistan ఎంత దాకా తీసుకెళ్తుందో తీసుకెళ్ళండి. తప్పనిసరిగా ప్రపంచం ముందు pakistan ఒక దోషగా చూపించడమే కాకుండా కుంకటి వేళతో పెకిలించ వేసే విధంగా మనం మనం మద్దతిద్దాం. జై హో భారత్, జై జవాన్, జై హింద్.